hi అండి, అందరూ బాగున్నారా? సో మనకి ఈ పికిల్స్ గురించి ఎప్పుడు మనం పోస్ట్ చేసినా మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి ఈరోజు ఇంకొకరిది రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఈరోజు పికిల్స్ కాదనమాట, డిఫరెంట్గా వీళ్ళ దగ్గర నుంచి నేను స్వీట్ అయితే ఆర్డర్ చేశాను. సో ఏం ఆర్డర్ చేశాను, ఎవరి దగ్గర నుంచి ఆర్డర్ చేశాను, టేస్ట్, కాస్ట్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో నాకు ఈ పార్సెల్ పంపించింది వచ్చేసి patnamlo pallaeruchulu అనమాట. సో వీళ్ళు కూడా కాకినాడలో ఉంటారు, అత్త కోడళ్ళు. సో చాలా ఫేమస్ అనమాట. recentga యూట్యూబ్లో షార్ట్స్ చూస్తున్నాను వీళ్ళవి. సో వీళ్ళవి కూడా పికిల్స్ చాలా ఫేమస్. బట్ ఈసారి నేను పికిల్ ఆర్డర్ చేయలేదు. రీజన్ వచ్చేసి చాలా పికిల్స్ ట్రై చేశానండి. సో కొన్ని రోజులు గ్యాప్ ఇద్దాము అనిపించింది పికిల్స్కి. ఒకటి హెల్త్ పరంగా కొంచెం కాషియస్గా ఉందాం కొన్ని రోజులు అనిపించింది. సో అందుకనే పికిల్స్ అయితే స్టాప్ చేశాను. అండ్ కొత్తగా ఏదైనా ట్రై చేద్దాము వీళ్ళ దగ్గర నుంచి అని కూడా అనిపించింది అనమాట. సో అందుకని చెప్పి ఈసారి ఆర్డర్ వచ్చేసి ఒక స్వీట్ పెట్టాను. ఏం పెట్టాను అంటే బెల్లం gavvalu పెట్టాను వీళ్ళ దగ్గర నుంచి. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి, two fifty grams. So cost అయితే కొంచెం ఎక్కువే. అండ్ షిప్పింగ్ విషయానికి వస్తే ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ అయింది. సో నేను వీళ్ళ వెబ్సైట్ patnamlo pallaeruchulu వెళ్ళి ఆ డైరెక్ట్గా వెబ్సైట్లోనే పెట్టేసుకున్నాను ఆర్డర్. అయితే నాకు ఆర్డర్ సిక్స్ డేస్ పట్టింది అనమాట రావడానికి, సిక్స్ టు సెవెన్ డేస్ పట్టింది రావడానికి. అండ్ అప్డేట్స్ అయితే నాకు జీమెయిల్లో వచ్చాయి, లైక్ ఆర్డర్ తీసుకున్నాము, ఆర్డర్ ప్రాసెస్ అయింది అని. ఏదైనా ఉన్నా వీళ్ళు మెయిల్లో కమ్యూనికేట్ చేస్తారండి, మనకేం వాట్సాప్ అప్డేట్స్ అలా ఏం రాలేదు. ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఒకసారి నేను మీకు చూపిస్తాను వీళ్ళ ప్యాకింగ్ ఇవన్నీ చూపించి తర్వాత అయితే టేస్ట్ చేద్దాం. ప్యాకింగ్ అయితే నీట్గానే చేశారు. సో వాళ్ళ షిప్పింగ్ అన్నీ కూడా రాశారనమాట. చాలామంది అడిగేది ఏంటంటే మీరు ఓన్లీ పెద్ద పెద్ద పికిల్ బిజినెసెస్ చేసే వాళ్ళే రివ్యూస్ చేస్తారా, చిన్న చిన్న వాళ్ళే చేయరా అని. సో నేను చెప్పేది ఏంటంటే జెన్యూన్గా బిజినెస్ చేసే ఎవరినైనా ఎంకరేజ్ చేస్తాను. బట్ ఏంటి అంటే మీరు ఎఫ్ఎస్ఎస్ఐ ఆ లైసెన్సెస్ అన్నీ క్లియర్గా తీసుకొని అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి చేయండి. అండ్ పికిల్స్ కాదండి, పికిల్స్ కాకుండా ఇంకేదైనా ఫుడ్ మీరు ప్రమోట్ చేయాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నేను pickles reviews కొన్ని రోజులు లైక్ ఆపేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే too much of pickles intake అవుతుంది కాబట్టి. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నట్టు sweets కానీ ఇంకేదైనా ఫుడ్స్ కానీ మీరు ప్రిపేర్ చేస్తూ కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెసెస్ ఉండి జెన్యూన్గా టేస్టీగా అనిపిస్తే నేను డెఫినెట్గా నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాలో, అక్క మా పికిల్ బిజినెస్ ప్రమోట్ చేయొచ్చు కదా అని. సో పికిల్ బిజినెస్ గురించి అడిగిన వాళ్ళందరి గురించి కొంచెం బాధేస్తుంది అనమాట, ప్రమోట్ చేయలేకపోతున్నాను అని చెప్పి. సో ఇప్పుడైతే ప్యాకింగ్ ఓపెన్ చేసేసానండి. సో నాకు అర్థమవుతుంది ఏంటంటే ప్యాకింగ్ ఓపెన్ చేయకముందే క్లియర్గా లోపలైతే బాక్స్ ఇచ్చారనమాట వీళ్ళు. సో మనం తినేసి మళ్ళీ వెంటనే ఆ బాక్స్లో పెట్టేసుకోవచ్చు.
నాకు ఇలా బాక్స్ ఇవ్వకపోతే అయితే చాలా, అంటే నాకు ఇలా బాక్స్ ఇస్తే నచ్చుతుంది. ఎందుకంటే తినేసి మళ్ళీ ఇదే యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ లేకపోతే మనం దీని నుంచి మన ఇంట్లో దానికి బౌల్స్లోకి ఆర్ మన ఇంట్లో కంటైనర్స్కి షిఫ్ట్ చేయకుండా ఇలా డైరెక్ట్గా దీంట్లో తినేసి దీంట్లో పెట్టేసుకోవచ్చు. సో బాక్స్ అయితే ఇలా ఉంది. దీని మీద అయితే ఏం ప్యాకింగ్ లైక్ వీళ్ళ నేమ్ కానీ ఏం లేదు. అండ్ నాకు యాక్చువల్గా కొన్ని డౌట్స్ ఏంటంటే వీళ్ళనే కాదు ఎవరన్నా సరే ఇలా పంపించేటప్పుడు వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారా లేకపోతే బయట తీసుకొని మనకి పంపిస్తున్నారా అన్నది కొంచెం డౌట్ ఉంటుంది. ఎందుకంటే sweets జనరల్గా ఎక్కువ మంది ప్రిపేర్ చేయడం నేను చూడను అనమాట. ఇలా ఇలా షార్ట్స్లో ఎక్కువ పికిల్సే చూపిస్తున్నారు కదా, సో వీళ్ళే చేశారో లేదో నాకు తెలియదు. బట్ వీళ్ళ బ్రాండ్ నుంచి నాకు వచ్చింది కాబట్టి I hope వీళ్ళే తయారు చేశారని అనుకుంటున్నాను అనమాట. స్వీట్ చూద్దాం టేస్ట్ అయితే. సో చూడండి బెల్లం gavvalu ఎలా ఉన్నాయి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. సో నేను మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. ఏంటి అంటే నాకు ఇది ఫోర్టీన్త్న వచ్చింది ఆర్డరు. సో దీని మీద ఏంటంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది అంటే ప్యాక్డ్ అయింది, ప్యాక్ అయింది థర్టీన్త్ మే అని ఉంది. Three months validity like three months best before three months అని రాశారనమాట. సో అంతే, ఇంకా వీళ్ళ అడ్రస్ రాశారు. ఇప్పుడు రీసెంట్గా వీళ్ళు ఇది యాడ్ చేసినట్టున్నారు, ప్యాకేజ్ డేట్ తర్వాత ఐటమ్ డేట్ వచ్చేసి ఇలా యాడ్ చేశారు. సో అన్నిటికీ డిఫాల్ట్గా బెస్ట్ బిఫోర్ త్రీ మంత్స్ అనే ఉన్నట్టుంది. ఇవి బెల్లం కావాలని అయితే అర్థమవుతుంది, ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఒక గవ్వ టేస్ట్ చేశాను కదా, ఇప్పుడు ఇంకోటి తింటున్నాను అనమాట. యాక్చువల్గా ఇవి మొత్తం బెల్లం గవ్వల్లో నాకు లేవండి, కొంచెం బెల్లం కొంచెం షుగర్ యాడ్ చేసినట్టున్నారు వీళ్ళు. సో మిక్స్ అనమాట. బట్ టేస్ట్ విషయానికి వస్తే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. యాక్చువల్గా ఏంటి అంటే గవ్వల విషయానికి వచ్చేటప్పటికి చాలామంది చాలా గట్టిగా అలా ప్రిపేర్ చేస్తారు కదా, బట్ ఈ gavvalu అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. తింటున్నప్పుడు అలా కరిగిపోతున్నాయి. మేబీ వెన్న ఏదన్నా యూస్ చేశారేమో నాకు తెలియదు కానీ లైక్ చాలా బాగున్నాయి అన్నమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు థర్టీన్త్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము అన్నారు కదా, ఆ క్రిస్పీనెస్ అయితే కొంచెం తగ్గింది. సో ఆ క్రిస్పీనెస్ కూడా ఉండుంటే ఇంకా చాలా బాగుండే అన్నమాట. సో నాకు బాగా నచ్చాయి. బట్ ఫ్రెష్నెస్ అయితే లేదు, కొంచెం ఫ్రెష్నెస్ ఉంటే ఇంకా బాగుండేది. ఓవరాల్గా బాగున్నాయి అండ్ నాకు నచ్చాయి చెప్పాలంటే. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కొంచెం సాఫ్ట్ కావాలి తినడం. బయట కొనుక్కుంటే టక్క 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 అలా పళ్ళకు గుచ్చుకుండి గుచ్చు గుచ్చుకుంటున్నాయి అనమాట. సో టక్క టక్క మరీ గట్టిగా రాళ్ళలాగా ఉంటున్నాయి బయట. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఎక్కువ రవ్వ కలిపేస్తున్నారు అన్నమాట, ఉప్మా రవ్వ. బట్ వీళ్ళు అలా కాకుండా బాగా చేశారు, నచ్చాయి. బట్ కొంచెం freshness and in case sugar add చేసుకుంటే కొంచెం షుగర్ బదులు బెల్లం కంపోజిషన్ ఉంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. సో మనం మన రేటింగ్ ఇచ్చేసుకోవాలి కదా. ఈ గవ్వలకైతే నేను సెవెన్ పాయింట్ నైన్ ఫైవ్ అయితే ఇస్తాను చిన్న చేంజెస్ కోసం.
సో ఇన్ కేస్ మీకు కూడా నా రివ్యూ నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ముందే చెప్పినట్టు జెన్యున్గా ఎవరైనా స్మాల్ బిజినెసెస్ చేసుకొని మీకు రివ్యూస్కి హెల్ప్ కావాలంటే డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి.